రాజుకు అల్లుడవై పద్మావతికే ప్రియునాథుడవై, ఆకాశ రాజుకు అల్లుడవై పద్మావతికే ప్రియునాథుడవై, కొండల రాయుడా కోనేటి రాయుడా, ఎడకొండల రాయుడా కోనేటి రాయుడా, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో కస్తూరి తిలకమదిద్ది కనకాభిషేకము చేసి, కస్తూరి తిలకమదిద్ది కనకాభిషేకము చేసి, దయరాదా నా పైన తిరుమల తిరుపతి శ్రీనివాస, దయరాదా నా పైన తిరుమల తిరుపతి శ్రీనివాస, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున గుడి గంటల రమణీయలో, శిలగా నిలిసావా నా దేవుడవయ్యావా, శిలగా నిలిసావా. జయలక్ష్మీ రమణ గోవింద, రాధికారమణ గోవింద, చిన్నమ్మ తల్లి పాదమే గది గోవింద.
మరి భక్తాదులు విన్నపము, ఇటు సమయమున శ్రీ శ్రీ పతివ్రత చిన్నమ్మ పుట్టిన సందర్భంగా పసుపు కుంకుమలతో ఆర్తట సభలకు అందరూ పసుపు కుంకుమ పూలు తీసుకోవాల్సిందిగా కోరడమైనదండి. మరి నేటి దినమున మన గ్రామం వందు ఇంత సభ చేయడానికి ముఖ్య కారకులు ఈ లోకం వదిలి పరలోకం అంటే స్వర్గీయ రవణమ్మ గారి ఆత్మశాంతి కొరకు ఈ యొక్క కార్యక్రమం జరుపుతున్నదండి. ఇటు సమయమున రమణమ్మ పేరిట ఎవరైనా చదివింపులు ఇచ్చినా 10 నిమిషాలు పొగడతామండి. యువదర్శనగా కోరడమైనది. గంగమ్మ గారు కూడా రమణమ్మను మరవలేక నిండు సభలో 100 రూపాయలు ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని సర్వైక దేవదేవుడు చల్లగా పని కోరుకుంటున్నాను. ఆహా, మేలు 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 రవణమ్మ నా రాజతనయ మహానివా వెలుగోరి సంపదలీవమ్మ.
మేలు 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 రవణమ్మ రాజాతనయ మహాని బాబా వెనుకోరే.
నీ మీద మేము చేత గంగమ్మ ఈ ఎన్నీరు కాలి అని ఎచ్చుగా 10 మంది సభలు నీ పేరుగా దేవలోకముల చేరుకుంటువా ఆ కొడుకులా విడనాడి, కోడండ్లా విడనాడి, అల్లుల్లా విడనాడి, అడబిడ్లా విడనాడి, దేవలోకముల చేరుకుంటే ఏటీఎం పేటిఎం కర్రో.
విడనాడి విడనాడి మేలు మేలు అన్న నా జాతనయ మహాని బాబా నీవమ్మా.
వారవారమున
శుక్రవారం నాడు దినమున భూముల్లో కాయల్లో
సల్లన్ని భగవారి పల్లేరి పొద్దట్లా పోయెను.
మెలుమేలు ఏం పేరు జాతర మహాని వెలుకోరే సంపద నీవమ్మా.
రమణమ్మ. జయేంద్రవారమణ గోవిందు, రమణమ్మ గారు ఆత్మశాంతి కూసారు గోవిందు.
ఓ ఓ ఉన్నారు కదా,
వాళ్ళ పేర్లు చెప్పండి.
లేనోళ్ళ పేర్లు చెప్పు.
వెంకటలక్ష్మ, మద్దక్క, రమణమ్మ, రామచంద్ర, నలుగురు పేరిట.
మద్దక్క
నీ పేరు? సరే, నలుగురు లేరు కదా. సరస్వతమ్మ గారు కూడా 500 రూపాయలు ఇచ్చారండి.
600.
వారిని వారి కుటుంబం సర్వదైక దేవుడి. నీ పేరమ్మా? భయమ్మ. సరస్వతమ్మ 500 ఇస్తే భయమ్మ నూరే నూరు ఇచ్చినారండి.
లే లే అమ్మ ఇస్తుందిలే, ఎత్తుకొని రాక.
వారిని వారి కుటుంబం సర్వదైక దేవదేవుడు చల్లగమ. ఇల్లలకి ముగ్గు పెట్టి ఇంట మల్లెలు జల్లు పండగ నారా పబ్బానారా యా దేవుడు నిన్ను కోరా నమ్మా.
ఇంట మల్లెలు జల్లి రావంట రావంట.
మా తల్లి మద్దక్క, మా తల్లి ఎంగట్లచ్చు, మా తల్లి రమణమ్మ, మా అన్న రామచంద్ర దేవాలోకము చేరినారా.
మా తల్లి రమణమ్మ మాకన్నా రామచంద్ర చేరినవా. అయ్యో యా దేవుణ్ణి నువ్వు కోరానయ్యా.
మద్దమ్మ గారు
దేవాలోకము చేరినవా.
అమ్మా నీ మీద చేత సరస్వతి అమ్మ గారు ఏమిచ్చా భయమ్మగా ఏమిచ్చి పగి ఎన్నీరు కాలి హెచ్చుగా పగి 10 మంది సభ పేరుగా గోపుదానము గొప్పగా పగి ఉత్సాదానము వైకుంఠము నిన్ను దరిసిరి యా దేవుడు నిన్ను.
భయమ్మ గారైనా ఏమిచ్చి పగిడించా కాలించి పగిడించా సభలోన పగిడించా నమోలిచ్చి పగిడించా నమోలిచ్చి.
మా తల్లి మద్దక్క, మా తల్లి ఎంగట్లచ్చు, మా తల్లి రవాణమ్మ, మా తల్లి రామచంద్ర దేవాలోకము చేరి నమయ్యయ్యో. దగ్గిన.